కొత్తపల్లి మండలం, మా గ్రామం రావివారిపోడు. మేము రెండు వేల ఐదు నుంచి ఈ ఎస్ఈజెడ్ వచ్చినప్పటి నుంచి రెండు వేల ఐదు నవంబర్ నుంచి ఎస్ఈజెడ్
డిసెంబర్ ఇరవై తొమ్మిది.
నవంబర్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇది ఫస్ట్ని కాకినాడ దగ్గర ఓఎన్జీసీ ఆయిల్ రిఫైనరీకని తీసుకోవడానికని ప్రపోజల్ పెట్టినట్టుగా పేపర్ ప్రకటన వచ్చింది. అవి చూసాం. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ దాన్ని మార్చేసి కేవీ రావు గారు తీసుకుంటున్నట్టు ఇక్కడ అక్కడ మార్చేసి మా తొండంగి కొత్తపల్లి మండలాలకి దీన్ని మళ్ళీ మార్చేయడం జరిగింది. మార్చిన తర్వాత అక్కడ నుంచి ఇది మేము అక్కడ ప్రపోజ్ చేసి ఇక్కడ తీసుకురావడం చాలా అన్యాయం, ఇది మేము భూములు ఇవ్వమని చెప్పి అప్పటి నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటంలో భాగంగానే ఇది చట్టప చట్టపరమైనటువంటి ఎక్విషన్ కాదు, మేము ఇవ్వం, మాకు రైతులకి ఎక్కడా మీటింగ్ పెట్టి ఏం చెప్పకుండానే మీరు ఇన్ని వేల ఎకరాలు తీసుకోవడానికి దానికి మేము ఆమోదించాం అని చెప్పి మేము పోరాటం చేస్తుంటే అప్పట్లో ప్రతిపక్షంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఇదంతా అన్యాయంగా రాజశేఖర రెడ్డి గారు పేద రైతులు పొట్టగొట్టి భూములు లాగేసుకుంటున్నారు, వాళ్ళ అబ్బాయి కోసం ఈ భూమి అంతా అని చెప్పేసి ఒక వర్క్షాప్ కాకినాడలో పెద్ద భారీ ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది.
ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు. మన జిల్లాలో ఉన్న తెలుగుదేశం నాయకులు, ఇంకా ప్రతిపక్ష నాయకులు అందరితో కలిపి ఇది చాలా అక్రమం, చాలా అన్యాయం, ఇన్ని వేల ఎకరాలు అవసరమా ఇలా తీసుకోవడం, ఇదంతా వాళ్ళ కోసం వాళ్ళ అబ్బాయి కోసం చేసే ఇదంతా కుట్ర. అందుకని నేను అధికారంలోకి వస్తే సెజ్ రద్దు చేసి మీకు ఎవరి భూములు వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాను. ఈ రోజు నేను మీకు రావణకపేట దగ్గర ఏరువాక చేస్తాను, అక్కడ అంతా ఏర్పాటు చేయండి అని ఆ రోజునే రావణకపేట దగ్గర ఏరువాక కూడా చేశారండి. మేమంతా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళాము. మీటింగ్ అయిన తర్వాత తమ్ముళ్ళు ఈ భూములు మీయి, మీరు దుండుకోండి, మీరు వ్యవసాయాలు చేసుకోండి, ఎవరైనా వస్తే తరిమి కొట్టండి అని చెప్పి ఆ తర్వాత ఎక్కడెక్కడైనా పబ్లిక్ హీరింగ్ ఏదైనా పెడితే మా ఇళ్ళ దగ్గర పోలీసులను కాపలా పెట్టడం, మేము పబ్లిక్ హీరింగ్కి వెళ్ళడానికి మేము వెళ్ళనిచ్చేవారు కాదు. ఆ రకంగా ముప్పై ఒకటి సెక్షన్ ఏదో ఒకటి పెట్టారు, పది మంది కూర్చుని ఎక్కడైనా మాట్లాడుతుంటే అరెస్టులు, అలాంటి నిర్బంధాలన్నీ పెట్టుకుంటూ ఆయన చేసిందంతా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, స్వపక్షంలోకి వచ్చిన తర్వాత శ్రద్ధ రద్దు చేసి ఏదో మీటింగ్ మీ మీకు అన్నీ మేము న్యాయం చేస్తానన్న మనిషి ఒక మీటింగ్ పెట్టలేదు, ఒక రైతు ఏం చెప్పలేదండి. మేమేదో ఇంకా ఇంకా ఏదో చెప్తారని ఆశించాం. హైదరాబాద్ తీసుకెళ్లారు మమ్మల్ని. తీసుకెళ్ళ మా మీటింగ్ తెలుగుదేశం ఆఫీస్కి తీసుకెళ్లారండి. అక్కడ రావట్లేదని చెప్పి మళ్ళీ గవర్నర్ గారు ఆఫీస్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి రావట్లేదని ఇంటికి వెళ్ళిపోతున్నారంటే ఇంటికి తీసుకెళ్లారు. ఆ రోజుని మేము ఇవన్నీ ఇచ్చాము, మీరు ఏదో న్యాయం చేస్తారు, మాకేం చేయట్లేదండి ఏంటంటే, సరే నేను అడుగుతాను, నేను మాట్లాడతానని. ఆ రోజున ఏం మాట్లాడారండి అక్కడ? భూమి ఎందుకు తీసుకుంటున్నారు, దేని నిమిత్తం తీసుకుంటున్నారు, దీని అంతా ఒకసారి నాకు నాకు నివేదిక ఇవ్వాలి అని ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పేపర్ స్టేట్మెంట్. ఇదే ఇదేంటి ఈ సీఎం గారు మాట్లాడే విధానం ఇదేనా, ఇదేం స్టేట్మెంటు, ఇదే మనకి అయ్యే పని ఏం కాదు అని చెప్పి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఆయన ఏమీ ఒక మీటింగ్ పెట్టడం కానీ మాకేం చెప్పడం కానీ ఏమీ లేదండి. ఈ లోగడ కలెక్టర్ గారితో ఇవ్వని భూములకు తొమ్మిది లక్షలు, ఇచ్చేసిన భూములకేమో ఇంకొక రెండు లక్షలు అదనంగా ఆ రకంగా కలెక్టర్ గారితో ప్రకటన చేశారండి. ప్రకటన చేస్తే ప్రకటన చూసిన వెంటనే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మా రైతులతో మీటింగ్ పెట్టకుండా మాకేం చెప్పకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ప్రకటనలు చేసేస్తే మేము దానికి సమ్మతించమండి, మాకు ఆమోదం కాదు, అది రద్దు చేసేయాలి, అదేం కుదరదు అని చెప్పి కలెక్టర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చేసాం. అప్పటి నుంచి ఆ తర్వాత మన రా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో ఆ ప్రాంతాలకు వచ్చినప్పుడు అలా ఏ అక్కడికి వస్తుంటే అక్కడికి అలా మేము ఇలా జరుగుతుందని అన్యాయం అని చెప్పి కాగితాలు ఇస్తుంటే ఆయన సేకరించి మీకు నేను ఒక కమిటీని వేసి మీకు న్యాయం జరిపిస్తానని చెప్పి ఒక హామీ ఇచ్చారండి, ఒక మాట చెప్పారు. ఆ మాట ప్రకారంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు మూడు నెలల్లో కమిటీని వేస్తారన్నారండి. నాలుగు మూడు నెలల్లో కరెక్ట్గా కమిటీని వేశారండి. కమిటీని వేసా కమిటీకి చైర్మన్గా మన కన్నబాబు గారిని వేశారు. కన్నబాబు గారిని వేస్తే కన్నబాబు గారి దగ్గరికి వచ్చామండి. వచ్చి కలిసాం. కలిస్తే ఏంటి మీ ఉద్దేశం ఏంటి, మీ ఏం చేయమంటారు ఏంటి అని చెప్పి మా మమ్మల్ని ఒక కమిటీగా మా నాయకుల్లో ఒక నలుగురు ఒక ఐదుగురు ఆరుగురు ఒక కమిటీగా వేసుకుని ఆ కమిటీని రమ్మని మాతో చర్చించి మా మేము చెప్పిన విధానాలన్నీ సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి ఇవన్నీ చెబుతుండేవారండి. ఈ కమిటీ సిఫార్సు ఏంటంటే కమిటీని మీరు ఇక్కడ ఎలా మీ ఈ భూసేకరణ విధానం ఎలా స్టార్ట్ అయింది, ఏం జరిగింది అదంతా క్లియర్గా మీరు ఒక పరిశీలన చేసి ఒక నివేదిక తయారు చేసి ఇమ్మని కమిటీకి చెప్పారన్నమాట. దాని ప్రకారంగానే మా మమ్మల్ని రమ్మనటం, చైర్మన్ గారు అడుగుతుండడం, అది అవి సీఎం గారికి చెబుతుండడం, సీఎం గారి దగ్గర నుంచి వచ్చి మాకు చెబుతుండడం ఇవన్నీ జరిగాయండి. ఆ ప్రకారంగానే ఎన్నో మీటింగులండి ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్కడా కాకుండా కలెక్టరేట్ మన ఎక్కడ రాజమండ్రి కలెక్టరేట్లో పెట్టేవాళ్ళం మీటింగ్, అక్కడ తీసుకెళ్ళేవారు ఎస్ఈజెడ్ వారిని, మమ్మల్ని, రైతుల్ని అందరినీ కూర్చోబెట్టి అక్కడ మాట్లాడేవారు. ఇవన్నీ మళ్ళీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళేవారు. అక్కడ నుంచి మళ్ళీ వచ్చి మాకు చెప్పేవారు, మళ్ళీ మీటింగ్ పెట్టేవారు. అలాగ ఒక పది మీటింగులైనా పెట్టి దీన్ని లాస్ట్కి ఈ నివేదిక మన అప్పుడు గీతా మేడం గారు అక్కడ సెంటర్లో సెంటర్లో కూడా ఆ భూములన్నీ తీసుకుని అలా ఇదిగా అలా వదిలేశారు. వాళ్ళకి ఏం మంచి ఏం చేయలేదు, అక్కడ ఏం పెట్టలేదు, దాని గురించి ఏం చేయట్లేదు. అక్కడ సెంటర్లో కూడా అక్కడ పార్లమెంట్లో కూడా అక్కడ దీన్ని లేవనెత్తి చెప్పడం జరిగింది.
పార్లమెంట్లో కూడా పార్లమెంట్లో కూడా మనం పడి బాధలన్నీ చెప్పారు.
అయినా కూడా దీనికి పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇక కాముగా ఉండి ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తీరు ఇదంతా అయిపోయిన తర్వాత, నివేదిక అయిపోయిన తర్వాత తీర్పు వచ్చేసిందండి.
జీవో
తీర్పు వచ్చిందని ముందు మీ భూములు మీకు వదిలేశారు, మీ గ్రామాలు మీరు ఏమైతే కోరుకున్నారో మీ గ్రామాలు ఐదో ఆరు గ్రామాలు ఆ గ్రామాలు వదిలేశారు. మీరు డబ్బు తీసుకునేటువంటి రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ భూములు వదిలేశారు, డబ్బు తీసుకున్న వాళ్ళ భూములు తీసుకుంటారు అని చెప్పేసి ఒక చెప్పడం జరిగింది కన్నబాబు గారు. అప్పుడు వెంటనే మేము చాలా గొప్ప గొప్ప తీర్పు తీర్పు వచ్చింది, మనకు చాలా గొప్ప తీర్పు ఇచ్చారు. ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ దేశంలో ఎక్కడా లేని విధంగా చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుని చాలా గొప్ప తీర్పు వచ్చింది. ఇదంతా మన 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 జ కన్నబాబు గారు కృషి, మన జార్షెట్టి రాజా గారు, కన్నబాబు గారు, మన గీత గీతా మేడం గారు, ఈ అందరూ చేసిన కృషి వల్ల మనకు మంచి న్యాయం జరిగిందని చెప్పేసి మేము చాలా సంతోషించామండి.
కన్న కన్నబాబు.
దానికి ఇప్పుడు కన్నబాబు గారు ఏదో చేసేసారు, ఇదే చేసేసారు, అదే చేశారు తప్పుడు ప్రచారం చేయడం అనేది చాలా తప్పండి. కన్నబాబు గారు చేసిన కృషి వల్ల, మన గీత గారు, జార్షెట్టి రాజా గారు, వీళ్ళందరూ చేసిన కృషి వల్ల అందులో హండ్రెడ్ పర్సెంట్ మాకు చైర్మన్గా ఉండి కన్నబాబు గారు చేసిన కృషి వల్ల మాకు ఈ గ్రామాలు వదిలేయడం, ఈ ఈ భూములు వదిలేయటం, ఇవన్నీ కూడా జరగడం చరిత్రాత్మకమైన నిర్ణయమైన మేము ఒక దాన్ని చెప్పుకుంటున్నామండి. జగన్ గారు చేసిన మరి ఇంకా ఈ తీర్పు జగన్ గారు చేసిన విధానం ఏ రాష్ట్రంలో ఎవరో ఈ సీఎం గారు చేసిన విధానంగా ఎక్కడ ఏ ఎక్కడ చేయలేదండి. అలాంటి సీఎం గారిని ఇప్పుడు ఇలాగా తప్పుడు ప్రచారంగా చేయడం అనేది చాలా తప్పు అని మేము రైతులందరూ ఖండిస్తున్నాం. చాలా తప్పు అది. ఇది ఇప్పుడు మన నాయకులందరూ చెప్పిన విధంగా మొట్టమొదటి నుంచి ఎస్ఈజెడ్ ఎందుకు తీసుకున్నారు, ఇన్ని వేల ఎకరాలు తీసుకోవడానికి కారణం ఏంటి? ఇది ఏదైనా ఒక రైతు రైతుకి ఇప్పుడు సీలింగ్ యాక్ట్ వచ్చిందండి. సీలింగ్ యాక్ట్లో ఇంతమందికి పరిమి పరిమితం పెట్టారు. అలాంటిది ఎన్నింటినీ మించిపోయి వేల వేల ఎకరాలు ఒక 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 వ్యక్తి మీకు కొని కొనేసేసి పెట్టడం అనేది చట్ట విరుద్ధమైన పని అని చెప్పేసి మేము అప్పటి నుంచి గట్టిగా మేము దీని గురించి ఇది చేస్తున్నామండి. దీని గురించి నాయకులు చెప్పినట్టుగా మళ్ళీ అన్నీ కూలంకుషంగా చర్చించి చేస్తే ఇంకా చాలా సంతోషిస్తాం. అయితే మా రైతులకి కమిటీ చేసే చేసిన సిఫారసు ప్రకారంగా మాత్రం కొంచెం అమలు జరగలేదని కొంచెం తేడాలు ఉన్నాయి. అదే మనవారు చెప్పారు, ఈ ఉన్న భూములు రిజిస్ట్రీలు జరగకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది.
చేస్తానని చెప్పారు కదా.
ఆ ఉన్న భూములు కూడా తొందరగా రిజిస్ట్రీలు అయ్యేటట్టు చేయమని మన మన నాయకులు కృషి చేస్తున్నారని దాని గురించి మీటింగ్ కూడా పెట్టారు.